Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతరత్న చరణ్ సింగ్, మాజీ ప్రధాని చరణ్ సింగ్కి కేంద్ర ప్రభుత్వం 9/2/24న భారతరత్న అవార్డును ప్రకటించింది. రైతు బాంధవుడు అయ్యాడు భారతరత్న. అన్నదాతల ఆత్మబంధువు, రైతు నాయకుడు చరణ్ సింగ్. రైతే దేశానికి వెన్నుముక అని ఆయన బలంగా నమ్మారు. అందుకే తాను ఏ పదవిలో ఉన్నా అన్నదాతల పక్షాన నిలబడ్డారు. వారి సంక్షేమం కోసం అలుపెరగని కృషి చేశారు. రైతు నాయకుడిగా దేశ ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం దక్కించుకున్నారు. ఆయనే తాజాగా భారతరత్నకు ఎంపికైన మాజీ ప్రధాని చౌదరీ చరణ్ సింగ్. భారత రత్న అవార్డుకి ఎంపికైన సందర్భంలో మాజీ ప్రధాని చౌదరీ చరణ్ సింగ్ గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం ఫ్రెండ్స్. జీవిత విశేషాలని ఒకసారి చూస్తే, చరణ్ సింగ్ 1902 డిసెంబర్ 23న ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లా నర్పూర్ గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు నేత్రా కౌర్, చౌదరి మీర్ సింగ్. మీరట్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. 1923లో ఆగ్రా కాలేజీలో సైన్స్లో గ్రాడ్యుయేషన్ చదివారు. ఆగ్రా యూనివర్సిటీ నుంచి ఎంఏ హిస్టరీ పూర్తి చేశారు. 1927లో ఎల్ఎల్బి పట్టా సాధించారు. గజియాబాద్లో అడ్వకేట్గా పేరు నమోదు చేసుకున్నారు. ఆర్య సమాజ్ వ్యవస్థాపకుడు దయానంద సరస్వతి బోధనలతో చరణ్ సింగ్ ప్రభావితులయ్యారు. మహాత్మా గాంధీ, వల్లభాయ్ పటేల్ వంటి నాయకుల నుంచి స్ఫూర్తి పొందారు. భారత స్వతంత్ర పోరాటంలో అడుగుపెట్టారు. పలుమార్లు అరెస్ట్ అయి జైలు జీవితం అనుభవించారు. ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించినందుకు 6 నెలలు జైల్లో ఉన్నారు. స్వతంత్ర పోరాటంలో పాల్గొంటూనే మరోవైపు యునైటెడ్ ప్రావిన్సెస్ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించారు. తొలిసారిగా 1937లో యునైటెడ్ ప్రావిన్స్ అసెంబ్లీకి ఎంపికయ్యారు. మీరట్ జిల్లాలోని చాప్రౌలీ నుంచి గెలిచారు. 1946, 1952, 1962 మరియు 1967లోనూ విజయం సాధించిన నేత చౌదరి చరణ్ సింగ్. 1946లో పండిట్ గోవింద్ వల్లభ్ పంత్ ప్రభుత్వంలో పార్లమెంటరీ కార్యదర్శిగా చరణ్ సింగ్ పనిచేశారు. 1951లో మొదటిసారి కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. న్యాయశాఖ, సమాచార శాఖ, రెవెన్యూ, వ్యవసాయ శాఖ మంత్రిగా సేవలందించారు. 1967 ఏప్రిల్ 1న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి 2 రోజుల తర్వాత సంయుక్త విధాయక దళ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
1970 ఫిబ్రవరిలో రెండోసారి యూపీ సీఎంగా ఎన్నికయ్యారు. అదే సంవత్సరం అక్టోబర్ 2న యూపీలో రాష్ట్రపతి పాలన విధించడంతో రాజీనామా చేశారు. ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమంలోనూ పాల్గొన్నారు. 1975 జూన్ 26న అరెస్ట్ అయ్యారు. 1977లో లోక్సభకు ఎన్నికయ్యారు. జనతా ప్రభుత్వంలో కేంద్ర హోంమంత్రిగా పనిచేశారు. 1979 జనవరిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయ్యారు. తర్వాత ఉప ప్రధానిగా పదోన్నతి పొందారు. జనతా పార్టీ చీలిక చరణ్ సింగ్ గారికి కలిసి వచ్చిందని చెప్పవచ్చు. కాంగ్రెస్ మద్దతుతో 1979 జూలై 28న ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆగస్టు 20 దాకా కేవలం 23 రోజులే పదవిలో కొనసాగారు. 23 రోజులే పదవిలో కొనసాగినట్టుగా మనం చూస్తాం. ఆగస్టు 21 నుంచి 1980 జనవరి 14 వరకు ఆపద్ధర్మ ప్రధానిగా వ్యవహరించారు. గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించడం, నాబార్డ్ వంటి సంస్థల ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. భారత ఆర్థిక శాస్త్రం, దేశ వ్యవసాయ రంగం, భూ సంస్కరణలు, పేదరిక నిర్మూలనపై పలు పుస్తకాలు రాశారు. 1987 మే 29న 84 ఏళ్ల వయసులో తుది శ్వాస విడిచారు. రైతాంగ సంక్షేమ చర్యలకు ఆద్యుడు అని చరణ్ సింగ్ గారిని చెప్పవచ్చు. ఎన్నెన్నో రైతు అనుకూల చట్టాలు తీసుకువచ్చారు. Consolidation of Holdings Act 1953, Uttar Pradesh zamindari భూ సంస్కరణల చట్టం 1952ని తెచ్చారు. దీంతో జమీందారీ వ్యవస్థ రద్దయింది. చరణ్ సింగ్ గారు ప్రతిపాదించిన అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ మార్కెటింగ్ బిల్ 1964లో ఆమోదం పొందింది. దీంతో రైతులకు మార్కెట్ లింకేజీ మెరుగైంది. పంటల కనీస మద్దతు ధర విధానం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇక చరణ్ సింగ్ జయంతి అయిన డిసెంబర్ 23ను ప్రతి సంవత్సరం కిసాన్ దివాస్గా పాటిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, భారతరత్న అవార్డు గ్రహీత మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి గురించిన కొంత సమాచారం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.